నమస్తే, welcome to dot news. నేను అనుష. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కీలక నియోజకవర్గం prathipadu సార్వత్రిక పోరు ఆసక్తికరంగా మారింది. ఈ నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ను కాదని మరొకరికి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించిన వైసీపీ అధిష్టానం రెండోసారి విజయం కోసం సన్నద్ధమైంది. వైసీపీ నుంచి ఈ మారు వరుపుల సుబ్బారావు పోటీ పడుతుండగా టీడీపీ నుంచి వరుపుల సత్యప్రభ బరిలో దిగుతోంది. రెండు పార్టీల నుంచి వరుపుల కుటుంబీకులే పోటీలో ఉండటంతో ఆసక్తి నెలకొంది. ఈ నియోజకవర్గ ప్రజలు మూడు కుటుంబాల వారికే పదవులు కట్టబెడుతున్నారు. అత్యధికంగా ఈ నియోజకవర్గంలో ముద్రగడ కుటుంబీకులు 6 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందగా 5 సార్లు పర్వత కుటుంబీకులు, 3 సార్లు వరుపుల కుటుంబానికి చెందిన వారే ప్రాతినిధ్యం వహించారు. 2014 ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి వరుపుల సుబ్బారావు గెలుపొందారు. 2019 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ టీడీపీ అభ్యర్థి వరుపుల రాజాపై 4600 ఓట్ల మెజారిటీ సాధించారు. నియోజకవర్గంలో శంఖవరం, prathipadu, ఏలేశ్వరం, రౌతులపూడి మండలాలు ఉండగా 1,93,000 మంది ఓటర్లు ఉన్నారు. ఈ నియోజకవర్గంలో పార్టీలకు కాకుండా అభ్యర్థులను చూసే ఓట్లేస్తారు. అయితే ఇప్పటి వరకు టీడీపీ 5 సార్లు, కాంగ్రెస్ 4 సార్లు జెండా ఎగురవేసింది. వైసీపీ 2 సార్లు సత్తా చాటింది. నియోజకవర్గ వ్యాప్తంగా బీసీ ఓటర్లు ఎక్కువ. ఆ తరువాత కాపు సామాజిక వర్గానికి చెందిన ఓట్లు కూడా అభ్యర్థి గెలుపునకు కీలకంగా మారుతాయి. ఇక వైసీపీ అభ్యర్థి వరుపుల సుబ్బారావు నియోజకవర్గంలో అందరినీ కలుపుకొని పోయే ప్రయత్నం చేస్తున్నారు. నియోజకవర్గంలో రైతు సమస్యలు, ఇతర కీలక అంశాలపై ఇప్పటికే వైసీపీ అభ్యర్థి హామీలు ఇస్తున్నారు. మరోవైపు పార్టీ అధిష్టానం నిర్వహించిన సర్వేలో వ్యతిరేకత కనబడినా సిట్టింగ్ ఎమ్మెల్యేను మార్చడం కూడా వైసీపీకి ప్లస్ పాయింట్ గా మారింది. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు కలిసి వస్తున్నాయి. అటు తెలుగుదేశం అభ్యర్థి వరుపుల సత్యప్రభకు పార్టీ నుంచి తగిన సపోర్ట్ లేకపోవడం, మిత్రపక్షం జనసేన ఓటు బ్యాంకు ఎంత మేరకు కలిసొస్తుందో తెలియని పరిస్థితి. అవన్నీ టీడీపీకి మైనస్ గా మారాయి. ఏదేమైనా prathipadu లో మరోసారి వైసీపీ జెండా ఎగరడం ఖాయంగా కనిపిస్తోంది.
Please subscribe Dot News.